Hello guys, welcome back D S S Dharmavaram channel. నేను మీకు ఈ వీడియోలో మీ అందరికీ తెలుసు కదండి, పావగడకి వెళ్ళా, చూసారా ఆ వీడియో. ఇప్పుడైతే మీకు ఆ పావగడ దగ్గర పేరూరుకి దగ్గరలో ఉన్న నాగలమడుగు అయితే చూపించబోతున్నాను. ఇక్కడైతే చాలా అంటే చాలా చక్కగా అయితే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తిరణాలు అయితే జరిగిందండి. చాలా అంటే చాలా జరుగుతుంది ఇక్కడైతే, చాలా అంటే చాలా ఘనంగా జరుగుతుంది. ఇంత చక్కగా జరగడం అంటే చాలా విశేషం అండి. నేనైతే చాలా బాగా ఫీల్ అయ్యాను అనమాట. మీకు కూడా ఈ యొక్క వీడియో చూపించి నాగలమడుగు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీకు కూడా దర్శనం చేయించాలి అన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీసేసా. మీరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఆ స్వామి దర్శించుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనమైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇదండి, ఇక మనం లోపలికి వెళ్ళి స్వామివారిని కూడా దర్శించుకున్నాం. స్వామివారిని దర్శించుకోవడానికి ముందర ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే చాలా అంటే చాలా నాగాలు అయితే ఉంటాయండి. ఇక్కడ ఈ యొక్క పర్సనా పొద్దు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ నాగస్వాములకి అయితే పాలు పోస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ ఇది చాలా విశేషము. ప్రతి సంవత్సరం కూడా రెగ్యులర్గా ప్రతి సంవత్సరం వచ్చి పోసే వాళ్ళు కూడా ఉంటారంటండి. అదిగోండి అక్కడ చూపించేసా వీడియో చూసేయండి. ఇంతేకాకుండా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని టెంపుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చూడండి, లైక్ అండ్ కామెంట్ వీలైతే షేర్ చేయండి. మళ్ళీ టెంపుల్ వీడియోస్ తీసే వాళ్ళు కూడా మీ యొక్క సపోర్ట్ కావాలని కోరుకుంటూ నేను మీ డిఎస్ఎస్ Dharmavaram. ఇక మనమైతే గుడిలోకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని అక్కడ ఉన్న ప్రధాన అర్చకుల ద్వారా మనం ఈ టెంపుల్ యొక్క విశేషాలు అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడాలని మనవే.
స్వామి.
నమస్తే
స్వామి, మాకు ఈ నాగలమడుగు ఈ టెంపుల్ గురించి కొంచెం విశేషాలు చెప్పండి స్వామి.
నా పేరు బద్రీనాథ్ శర్మ, తుమ్కూరు జిల్లా పావగడ తాలూకు నాగలమడక సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రము. ఇది మా పూర్వీకులు అన్నంభట్లు అనే ఆయనకు దాదాపు ఐదు వందల సంవత్సరాల కిందట స్వప్నంలో వచ్చి ఉత్తర పినాకిని నదిలో నేనున్నాను, నన్ను తీసుకొని పోయి పూజ చేసుకునేది అని చెప్పి స్వప్నం వచ్చింది. ఐదు వందల సంవత్సరాల కిందట వర్షాలు బాగా వస్తుండింది. ఉత్తర పినాకిని నదిలో ప్రవాహం మున్నూట అరవై ఐదు రోజులు ఉంటుండింది. ఆ కాలంలో ఎట్లా పుడికేది అని చెప్పి మడక కట్టి దున్నుతుంటే ఇక్కడ రాయి బండ ఇసుక తోడి చూస్తుంటే యాజ్ it is విగ్రహం ఇది మూడు చుట్లు చుట్టేసుకొని ఏడు పడుగులతో ఉండేటువంటి విగ్రహం దొరికిండేది.
ఇట్లా దగ్గర పెట్టుకోండి.
ఈ విగ్రహము మూడు చుట్లు చుట్టేసుకొని ఏడు పడుగులతో ఉండేటువంటి విగ్రహం ఇది. ఇది మేము తయారు చేసింది కాదు, దొరికిండేది. దాన్ని తీసుకొని వచ్చి ప్రతిష్టాపన చేసి ప్రతినిత్యం పూజ చేసుకునేవారు. ఇక్కడ ప్రతిష్టాపన కాకుండా ముందు మాకు ఇంటి దేవుడు కుక్కే సుబ్రహ్మణ్య స్వామి మంగళూరు తాలూకులో ఉంది.
సో ఇక్కడి నుంచి వాహనాలు లేదప్పుడు దాదాపు రెండు నెలల ముందుగా బయలుదేరి కాలు నడుగుతో అక్కడ మార్గశిర శుద్ధ షష్ఠి రథోత్సవానికి వెళ్ళే వచ్చేస్తూ పోయేస్తుండ్రి. ఒక సంవత్సరం ఈయన ఇన్ టైం పోలేకపోయినారు. అక్కడ రథం ఈడిస్తే కదిలిండలేదు. ఒక బ్రహ్మచారి ఒళ్ళు మీద వచ్చి నా భక్తుడు ఇంకా దూరంలో వస్తున్నారు అని చెప్పి ఈయన పోయి స్నానం చేసి సేవ జరిపిన తర్వాత రథం ఈడిస్తే కదిలింది అని చెప్పి, ఇంకా మీకు వయస్సు అయింది వచ్చేదానికి అయ్యలేదు అని చెప్పి ఆ కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం నుంచినే మాకు పంచలోహ విగ్రహం ఆ కాలంలోనే ఇచ్చినారు. ఇక్కడే పెట్టుకొని పూజ చేసుకోండి అని దాన్ని ఉత్సవ విగ్రహంగా ఉపయోగించుకుంటున్నాము. ఆ కుక్కే సుబ్రహ్మణ్య, ఆది సుబ్రహ్మణ్య, మరి ఘాటి సుబ్రహ్మణ్య, మధ్య సుబ్రహ్మణ్య, తర్వాత నాగలమడక అంత్య సుబ్రహ్మణ్య అని చెప్పి చాలా ప్రసిద్ధమైనటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రాలు. ఈ పావగడ తాలూకు చుట్టూ ఐదు తాలూ ఆంధ్ర తాలూకులు ఉంది, బార్డర్లో ఉన్నాం మేము. చుట్టూ మడకశిర, పెనుగొండ, హిందూపురం, Dharmavaram, కళ్యాణదుర్గం తాలూకులు ఉన్నాయి. ఈ పెనుగొండ తాలూకులో ఉండే రొద్దం మండలము దాదాపు ఒక ఏడు కిలోమీటర్లు అవుతుంది ఇక్కడ నుంచి. ఆ కాలంలో అక్కడ ఉండే వర్తకులు గుర్రాలపైన సరుకులు వేసుకుని ఇదే మార్గంగా బళ్ళారికి వ్యాపారానికి పోయేటప్పుడు వచ్చేటప్పుడు వ్యాపారంలో లాభం వస్తే ఈ దేవస్థానం కట్టిస్తాము అని చెప్పి మొక్కుబడి చేసిన తర్వాత వాళ్ళంతా ఉన్న స్థితికి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ దేవస్థానం అంతా కట్టించినారు. వాళ్ళంతా బళ్ళారిలో సెటిల్ అయినారు. ఇక్కడ మార్గశిర శుద్ధ షష్ఠి కుకేల రథోత్సవం జరుగుతుంది. అదైన నెల్లాండ్లకు పుష్యశుద్ధ షష్ఠి ఘాటీలో మరియు ఇక్కడ నాగలమడకలో బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. పుష్యశుద్ధ షష్ఠిని పుష్యశుద్ధ చవితి నుంచి పుష్య బహుళ పాడ్యమి వరకు దాదాపు పదమూడు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆ బళ్ళారిలో ఉండే వర్తకులు ఇక్కడ వచ్చి ఐదారు దినాలు క్యాంపు చేసి ఇక్కడ ఆగమరీత్యా జరగవలసిన కైంకర్యాలు, అట్లనే వచ్చిండే భక్తాదులకంతా అన్న సంతర్పణ ఐదు వందల సంవత్సరాల నుంచి వంశపరంపరంగా జరుపుకొని పోతున్నారు. ఇక్కడ విశేషం ఏమి అంటే కంటి దోషం ఏదైనా ఉంటే, చెవులో చీము కారేది కానీ, చర్మ వ్యాధి, పెళ్లి కాకుండా ఉండేవాళ్ళు, పెళ్ళి అయ్యి సంతానాభివృద్ధి లేకుండా ఉండేవాళ్ళు, నాగదోషం ఏమన్నా ఉంటే నాగదోష శాంతి, ఆశ్లేష బలి, సర్ప సంస్కారం, నాగప్రతిష్ఠ, కళ్యాణోత్సవాలు ఈ కార్యక్రమాలు జరుపుతుండే నుంచి సంపూర్ణ అనుగ్రహం పొందుతున్నారు. సో ఈ మడకతో దున్నుతున్న నుంచి నాగల చిక్కిన నుంచి ఊరికి నాగల మడక అని చెప్పి పేరు వచ్చింది. ఇది ఐదు వందల సంవత్సరాల నుంచి వంశపారంపరంగా జరుపుకొని వస్తున్నాము. ఈ రోజు మాఘశుద్ధ షష్ఠి విశేషమైనటువంటి పర్వదినము. ఈ పర్వదినమందు భక్తాదులకు అందరికీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాదులన్నీ అనుగ్రహించాలని భక్తిపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాను. ఓం స్వస్తి.
అంతేకాకుండా స్వామి, మనకి ఇక్కడ ఎవరైనా భక్తులు వచ్చి నైట్ ఉండడానికి వసతి
ఇక్కడ భక్తులు వచ్చి ఉండేదానికి వసతి సౌకర్యం ఉంది, యాత్రి నివాసం అన్నీ ఉన్నాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, స్వామివారి మాటల్లో అయితే నాగలమడుగు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ యొక్క చరిత్ర తెలుసుకున్నారు కదా. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మరిన్ని టెంపుల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram.
ఇదిగోండి ఫ్రెండ్స్, Nagalamadugu SubrahmanyaSwamy టెంపుల్ యొక్క చరిత్ర అయితే తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్కి అయితే మన ఛానల్ని ఫాలో చేసేయండి. ఇక మీ అందరికీ తెలుసు కదండి, ప్రతి చోట తిరణాలంటే తిరణాలు అయిపోయిన తర్వాత బయట అయితే షాపింగ్ మాల్స్ తినడానికి ఇలా విధంగా చాలా ఉంటాయి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం, మోర్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ఇలాంటి టెంపుల్ వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను అనమాట నేను. ప్రతి ఒక్కరు కూడా నా మీ యొక్క సపోర్ట్ నాకు ఉండాలి. ఇక మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ జై శ్రీరామ్.
ఫ్రెండ్స్ అందరికి నమస్తే. ఈ పరిస్థితి జరుగుతా ఉంది. సుబ్రహ్మణ్య స్వామి చాలా పవర్ఫుల్. ఈడ లేకుండా వాళ్ళకి పిల్లలు అంత నాగదోషాలు అంతా మంచి జరుగుతది. ఈడ బాగానే జరుగుతది. ఎంత చాలా మంది వస్తారు, వేరే రాష్ట్రం నుంచి వస్తారు, రాజ్యం నుంచి వస్తారు. బాగా జరుగుతది. Dssdharmavaram ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.